రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము మలాకీ రాసిన గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతును. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు స్వయంగా చెప్తున్నటువంటి మాట. ఈ వచనంలో చూసినట్లయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు అని మనం చూడవచ్చు. అంటే దేవుడు ఒక దినము నియమిస్తున్నాడంట. అలాంటి దినము వచ్చినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను సేవించువారు, ఆయన నామమును అంగీకరించిన వారందరూ కూడా ఆయనకు స్వకీయ సంపాద్యమై ఉంటారంట. అంటే ఆయన వారందరినీ కూడా తన స్వంత వారిగా చేసుకుంటున్నాడు. అంటే తన కుటుంబ సభ్యులుగా చేసుకుంటున్నాడు, కుమారులుగా, కుమార్తెలుగా అలాంటి వారందరినీ కూడా ఆయన అంగీకరిస్తున్నాడు. అనగా తన యొక్క కుమారుని నామమును ఎవరైతే అంగీకరించి ఆ నామమును బట్టి ఎందరైతే రక్షణ పొందుతారో వారందరూ కూడా తండ్రికి కుమారులుగా, కుమార్తెలుగా అంగీకరింపబడతారు. దాని ద్వారా ఆయనకు స్వాస్థ్యకర్తలుగా ప్రతి ఒక్కరూ మారతారు. ఇది ఎంత ధన్యకరమైనటువంటి వచనము. దేవుని యొక్క బిడ్డలుగా ఆయన చేత మనం అంగీకరింపబడిన వారముగా జీవించుట అనేది ఎంతో గొప్ప ధన్యత. ఆ ధన్యతను ఆయనే మనకు ఉచితంగా ఇస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి మనము ఆయనను సేవించాలి. అప్పుడు ఆయన తన కుమారుణ్ణి కనికరించినట్లు మనలను కనికరిస్తాడు. ఒకడు తన కుమారుడు తనను సేవించిన ఎడల కనికరింపకుండా మానునా? మానడు కదా. అదే విధముగా మనము తండ్రి అయిన దేవుణ్ణి సేవిస్తూ ఉన్నప్పుడు ఆయన మహాకృప కలిగిన వాడు, ఎంతో కనికరము కలిగిన వాడు. ఆయన కనికరానికి, ఆయన కృపకు పరిమితులు అనేవి లేవు. ఆయనకు ప్రతిరోజు కూడా మన పట్ల నూతనంగా వాత్సల్యత కలుగుతుందంట. అంటే నిన్న నిన్ను ప్రేమించిన ప్రేమ కంటే ఈ దినము మరి కొత్తగా ప్రేమ జనిస్తూ ఉంది. అంత గొప్పగా దేవుడు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. మన యందు కృప చూపటానికి, కనికరము చూపటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మనము చేయవలసింది ఏమిటంటే ఆయన వైపు తిరగాలి, ఆయనను సేవించాలి, ఆయన మార్గములలో మనం నడుచుకోవాలి, ఆయనకు స్వకీయ సంపాద్యంగా మనమందరము మారాలి. ఆయన యందు మనం ఆనందించినప్పుడు దేవుడు మన యందు ఆనందిస్తాడు.
ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే మనందరినీ కూడా జ్ఞాపకము చేసుకుంటాడు. పరలోకంలో ఆయన యందు భయభక్తులు గల వారందరినీ జ్ఞాపకం చేసుకోవటానికి గుర్తుగా ఒక గ్రంథంలో పేర్లు రచింపబడి ఉంటాయంట. మరి ప్రవక్త ఇదే అధ్యాయంలో మరి ఒక చోట ప్రస్తావించడం కూడా మనం చూడవచ్చు. అంటే ఎంత గొప్పగా మానవులకు దేవుడు ఆధిక్యతనిచ్చాడు, ఎంత గొప్పగా ఆయన ప్రేమిస్తున్నాడు అంటే తన యొక్క సొంత సంతానముగా మనలను ఎంచుకుంటున్నాడు కాబట్టే అంత ప్రేమను చూపిస్తున్నాడు. తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే దేవుడు చూపించేటువంటి ప్రేమ అత్యధికము. దానిని ఎవ్వరూ కూడా అధిగమించలేరు. శాశ్వతమైనటువంటి ప్రేమతో ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా మనలను ప్రేమించుచు, కరుణించుచు, కృప చూపుచున్నటువంటి ఆ దేవుణ్ణి మాత్రమే సేవించాలి. ఆయనకు మాత్రమే మనము తలయొగ్గాలి. ఆయన యందు మాత్రమే భయభక్తులు కలిగి మనము జీవించాలి. అయితే అపవాది చెప్పేటువంటి మాట ఏమిటంటే, దేవుడు నిన్ను కనికరింపడు, దేవుడు నీ మీద కోపపడుచున్నాడు అని. ఆయన నిరంతరము కోపపడేటువంటి దేవుడు ఏమాత్రము కాదు. ఆయన యొక్క ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆయనకు ఉగ్రత రావచ్చు మన పాప దోషముల వల్ల, కానీ అది క్షణమాత్రమే ఉంటుంది. కానీ ఆయన దయ మాత్రము ఆయుష్కాలమంతయు ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి మనం ఎలాగూ అర్థము చేసుకుంటున్నాము అనే దానిని బట్టి మనలో దేవుని పట్ల విశ్వాసం అనేది పెంపొందుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము ధైర్యము తెచ్చుకుందాము, బలపరుద్దాము. ఎందుకంటే దేవుడు మనలను తన యొక్క స్వకీయ సంపాద్యముగా అంగీకరించాడు. ఆయనను సేవించిన మనందరినీ కూడా ఆయన కనికరిస్తున్నాడు. కాబట్టి ఆయన కనికరానికి మనమందరము కూడా పాత్రులమే, ఎవ్వరూ కూడా అనర్హులు కారు. దేవుని యొద్దకు రావటానికి కానీ, ఆయన ప్రేమను పొందటానికి కానీ, ఆయన కృపను పొందుకోవటానికి కానీ, ఆయన చూపించే కనికరాన్ని పొందుకోవటానికి కానీ ఎవ్వరూ అనర్హులు కారు. కేవలము ఏకైక అర్హత ఆయన యొద్దకు రావటమే. అది తప్పిస్తే ఇక ఏదీ నిన్ను అడ్డుకోలేదు. మరి అపవాది అనేక అబద్ధాలు చెప్పి నీవు దేవునికి ఇష్టుడవు కాదు, ఆయన నిన్ను ప్రేమించుటలేదు, నీవు చేసిన కార్యములను బట్టి ఆయన నీ మీద కోపంగా ఉన్నాడు, కాబట్టి ఏ ముఖం పెట్టుకొని నీవు దేవుని యొద్దకు తిరిగి వెళ్తావు అని దేవునితో మనకు సంబంధం లేకుండా చెయ్యాలి అని వాడి యొక్క ప్రణాళిక. దానికి అనేక రకాలుగా ఆటంకములు కలుగజేస్తూ ఉంటాడు. అయితే జ్ఞానము కలిగినటువంటి మనమందరము దేవుడే స్వయంగా చెప్తున్నటువంటి ఇలాంటి మాటలన్నిటినీ కూడా మన మనస్సులో భద్రము చేసుకున్నట్లయితే ఎన్నడూ కూడా దేవుని యొక్క సహవాసాన్ని విడిచిపెట్టము. మనమందరము కూడా తప్పనిసరిగా దేవుని నుండి కనికరాన్ని పొందుతాము. ప్రార్థించుకుందాం.
మహాకృప కలిగిన వాడవు, కనికరము చూపువాడవు, జాలిగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. నీ కృప చొప్పున, నీ వాత్సల్యత చొప్పున మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించినందులకై నీకే స్తోత్రములు. గడిచిన కాలమంతా మమ్మల్ని కాపాడి నీ రెక్కల నీడను భద్రపరిచిన విధానమంతటిని బట్టి నీకే స్తోత్రములు. తండ్రి, ఈ దినము నీవు అనుగ్రహించిన ఈ యొక్క వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో నీవు నియమింపబోయే దినమునకు మేమందరము కూడా నీ యొక్క స్వకీయ సంపాద్యము అనగా నీ కుమారులుగా కుమార్తెలుగా నీ స్వాస్థ్యమును అధికారంతో అనుభవించటానికి మా అందరికీ కృప చూపించండి. ఇదిగో మరి మేమందరము కూడా నిన్నే సేవించుచున్నాము కాబట్టి, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి నీ యొక్క కనికరము సదాకాలము మా మీద ఉండనివ్వండి. నీ ఉగ్రతను కాకుండా నీ కృపను నీ కనికరాన్ని మేము పొందుకొని ఈ లోకంలో నీ కనికరముతోనూ నీ ప్రేమతోనూ ప్రతిరోజు ముందుకు మేము కొనసాగటానికి నీవు మాకు సహాయము దయచేయండి. మాలో ఉన్నటువంటి ప్రతి విధమైన వ్యతిరేకతలు తొలగించండి. నీకు అడ్డంకులుగా ఆటంకాలుగా ఉన్న ప్రతి విధమైన మానవ స్వభావంను మార్చివేయండి. నూతన మనస్సాక్షిని అనుగ్రహించండి. నీ కుటుంబ సభ్యులుగా మమ్మల్ని చేసుకున్నారు కాబట్టి నీకు తగినట్లుగా మేము జీవించినట్లు, ఒక రాజు కుమారులుగా కుమార్తెలుగా ఎలాగూ జీవించాలో మాకు నేర్పించి ఆ మార్గములలో మమ్మల్ని నడిపించండి. నీ నామానికే మహిమ ఘనత తెచ్చుకోండి. ఇదిగో ఈరోజు ఈ వాక్యం వింటున్న మా అందరి జీవితాలలో నిజమైనటువంటి వెలుగును నింపండి. ప్రతి ఒక్కరిపైన కనికరమును చూపించండి. నీవు కనికరము చూపించే దేవుడవని మేమందరము సదాకాలము జ్ఞాపకం ఉంచుకునేటట్లు మాకు వివేచనను జ్ఞానమును అనుగ్రహించండి. ఎవరెవరైతే ఈ వాక్యం ద్వారా బలపరచబడుతున్నారో, ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో భౌతిక ఆత్మీయ అవసరతలన్నిటినీ తీర్చండి, ఆశీర్వదించండి. నీ నామంలో వర్ధిల్లజేసి కనికరము చూపించి కృప చూపించి నీ యొక్క బిడ్డలందరినీ కూడా నీవు ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.